నమస్కారం, నా పేరు డాక్టర్ ఎం నిహారిక. నేను infertility కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను, Birth Right Fertility by Rainbow Hospitals at Himayat Nagar. నేను ఇవాళ infertility అంటే ఏంటి, దానికి కారణాలు ఏంటి అన్న దాని గురించి మాట్లాడదలుచుకున్నాను. సో ఫస్ట్ మనం infertility అంటే ఏంటో తెలుసుకుందాం. infertility ని యూజువల్గా తెలుగులో వంధ్యత్వం అంటారు, లేదా సంతానం లేమి లేకుండా ఉండడం అని కూడా చెప్తారు. సో జనరల్గా ఒక జంట 1 year of the marriage కానీ, లేకపోతే వాళ్ళు ఎప్పుడైతే ప్రయత్నం చేయాలనుకొని స్టార్ట్ చేసి ప్రయత్నం ఒక సంవత్సరం దాకా వాళ్ళు ట్రై చేసి వాళ్ళంతకు వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వలేకుండా ఉన్నప్పుడు మనము ఫస్ట్ ఏ కారణాల వల్ల వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వలేకపోయారు అన్నది బేసిక్ ఒక ఇన్వెస్టిగేషన్స్ అనేది స్టార్ట్ చేస్తాం. సో అట్లీస్ట్ ఒక 1 year కూడా ట్రై చేయకుండా ఇన్వెస్టిగేషన్స్ అనేది స్టార్ట్ చేయడం అంత మంచిది కాదు. సో ఫస్ట్ లేదా ఎవరైనా కొన్ని కారణాలు వాళ్ళకి ముందే కొంతమందికి తెలుసుంటాయి. లైక్ కొంతమందికి టీనేజ్ ఉన్నప్పుడు పీసీఓడి ఉందని తెలుసో, లేకపోతే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉందని తెలుసున్నప్పుడు, లేదా కొంతమందికి ముందే ఫైబ్రాయిడ్స్ ఇలాగా కొన్ని కండిషన్స్ ఉన్నాయని తెలిసినప్పుడు, లేదా చిన్నప్పుడు ఏమన్నా ఆపరేషన్స్ జరిగినప్పుడు, ఇలా కొన్ని కారణాలు, కొన్ని conditions that can lead to infertility అని వాళ్ళకి ముందే తెలిసినప్పుడు వాళ్ళు తొందరగా కూడా డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు. సో ఒక సంవత్సరం ట్రై చేసి ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదు అని అన్నప్పుడు మనము 3 బేసిక్ వర్కప్ అనేది ఫస్ట్ చేస్తాము. ఒకటి, ఫీమేల్లో తనకి పీరియడ్స్ అనేవి ఎలా ఉన్నాయి, రెగ్యులర్గా ఉన్నాయా లేదా, రెగ్యులర్గా ఉంటే గనక తను ప్రతి నెల అండం అనేది తయారయ్యి కరెక్ట్గా విడుదలవుతుందా లేదా అన్నది మనం ఫాలిక్యులర్ స్టడీ చేసి చెక్ చేస్తాం. ఆ తర్వాత తన గర్భసంచి పక్కల రెండు వైపులా 2 ట్యూబ్స్ అనేవి ఉంటాయి, వాటిల్ని ఫెలోపియన్ ట్యూబ్స్ అంటారు. ఈ ఫెలోపియన్ ట్యూబ్ అనేది ప్రెగ్నెన్సీ నిలవడంలో చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఫెలోపియన్ ట్యూబ్లోనే అండం ఇంకా వీర్యం రెండు కలిసి పిండం అనేది ఫస్ట్ తయారవుతుంది. ఆ పిండం ఫస్ట్ 3 రోజులు కూడా ట్యూబ్లోనే ఉండి పెరిగి ఆ తర్వాత గర్భసంచిలోకి ట్యూబ్ అనేది దాన్ని ట్రాన్స్ఫర్ చేసి అక్కడ అతుక్కుని అక్కడ నుంచి ప్రెగ్నెన్సీ అనేది ముందుకి కంటిన్యూ అవుతుంది. సో ఫెలోపియన్ ట్యూబ్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ప్రెగ్నెన్సీ నిలవడంలో న్యాచురల్గా ట్రై చేసినప్పుడు. సో ఫెలోపియన్ ట్యూబ్ అనేది రెండు వైపులా ఓపెన్ ఉందా లేదా అన్నది మనము ట్యూబ్ పరీక్ష చేస్తాం. సో ట్యూబ్ పరీక్ష అనేది మనము వేరే వేరే టెస్ట్లు అయితే ఉంటాయి. ఒకటేంటంటే హెచ్ఎస్జి అంటారు. చాలామంది ఎక్స్రే తీస్తారు, కింద నుంచి డై పంపించి ట్యూబ్ అనేది ఓపెన్ ఉందా లేదా చెక్ చేస్తారు. బట్ హెచ్ఎస్జి అన్నది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది పేషెంట్స్కి. అందుకోసం ఇవాళ లేదా ఈ జనరేషన్లో మనం జనరల్గా ట్యూబ్ పరీక్ష చేసేది సోనో స్కాన్ అంటారు, లేదా సలైన్ ఇన్ఫ్యూషన్ సోనోగ్రఫీ అంటారు. దీని ద్వారా ఏంటంటే దీనికి హెచ్ఎస్జి మీద 2 అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటి, it is very less painful. Pain అనేది పేషెంట్కి చాలా తక్కువగా ఉంటుంది కంపేర్ టు హెచ్ఎస్జి. ఇంకొకటి, ఇది నీరు కింద నుంచి పంపించి మనం స్కాన్ మానిటర్లో చెక్ చేస్తాం కాబట్టి గర్భసంచిలో ఏమన్నా గర్భసంచి పొర దగ్గర ఏమన్నా లోపాలు ఉంటే, లైక్ కొంతమందికి అతుకులు ఉండొచ్చు, కొంతమందికి ఎండోమెట్రియల్ పాలిప్స్ అంటాము, ఇలాంటి కండిషన్స్ ఉంటే అవి కూడా మనకి సైమల్టేనియస్గా ట్యూబ్ టెస్ట్లో తెలుస్తుంది. సో ఇప్పుడు ఇవాళ రీసెంట్గా చేసే ట్యూబ్ పరీక్ష ఏదైతే ఉందో అది సలైన్ సోనోగ్రామ్ అంటారు. ఇంకా ట్యూబ్ పరీక్షకి కావాలంటే కన్ఫర్మేటరీ టెస్ట్ అన్నది లాప్రోస్కోపీ చేస్తారు. ఇలా ట్యూబ్ పరీక్ష చేసిన తర్వాత ఇంకొకటి హస్బెండ్ది వీర్యకణాలు టెస్ట్ చేస్తాం. సో ఫస్ట్ బేసిక్గా ఒక సీమెన్ అనాలిసిస్ చేపిస్తాము. దాంట్లో వీర్యకణాలు కౌంట్, మోటిలిటీ, మూమెంట్ ఉన్న స్పర్మ్ కౌంట్ ఎంత ఉంది, అండ్ then మంచి షేప్ ఉన్న స్పర్మ్ కౌంట్, మార్ఫాలజీ అంటారు. సో ఇది ఎలా ఉంది అన్నది మనం టెస్ట్ చేస్తాం. సో ఈ 3 బేసిక్ వర్కప్ అనేది చేసి దీంతో పాటు హార్మోనల్ ఇవాల్యుయేషన్ కూడా డెఫినెట్గా ఇద్దరికి చేయాలి, మేల్ అండ్ ఫీమేల్. సో ఇద్దరికి థైరాయిడ్ పరీక్షలు, మిగతా హార్మోన్ పరీక్షలు చేసి బేసిక్గా మహిళకి అండం తయారీ శక్తి ఎంత ఉంది, ట్యూబ్ వర్కింగ్ ఉందా లేదా, అండ్ వీర్యకణాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకుంటే దీన్ని బట్టి మనం పేషెంట్కి ట్రీట్మెంట్ అనేది చెప్పొచ్చు. సో ఇలా చేసినప్పుడు అన్ని రిపోర్ట్స్ నార్మల్గా ఉంటే వాళ్ళని ఇంకా ఒక 1 మంత్, ఒక 1 ఇయర్ కూడా ట్రై చేయమని చెప్పొచ్చు. Because ఎవరైనా కపుల్ ట్రై చేసేటప్పుడు ఫస్ట్ 1 ఇయర్లో only around 80% of the couples conceive అవుతారు. సో రెస్ట్ సెకండ్ ఇయర్లో 15% కన్సీవ్ అవుతారు. సో మినిమం 1 to 2 years అనేది జనరల్గా పేషెంట్స్ ట్రై చేయొచ్చు ఆన్ their own. So ఇది జనరల్గా infertility అంటే. అండ్ the time when ఎప్పుడైతే పేషెంట్ కన్సల్టేషన్ తీసుకోవాలో అది అట్లీస్ట్ ఒక 1 ఇయర్ ట్రై చేసి ఒకసారి కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే డెఫినెట్గా ఫస్ట్ అట్లీస్ట్ వర్కప్ కోసం కన్సల్టేషన్ తీసుకుంటే మనకి మనం ఎక్కడ ఉన్నామో, ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా లేదా అన్నది తెలుస్తుంది. సో infertility అనేది ఏంటో ఇప్పుడు మనము అర్థం చేసుకున్నాము. సో infertility కి కారణాలు ఏంటి? కారణాలు అనేది ఓన్లీ మహిళల్లో ఉంటుందా లేదా ఓన్లీ పురుషుల్లో ఉంటుందా లేదా రెండు కంబైన్డ్ ఉంటాయా అన్నది మనం తెలుసుకోవాలి. జనరల్గా infertility అంటే ఓన్లీ లోటుపాటు మహిళల్లోనే ఉంటుంది, మహిళదే తప్పు అన్నది చాలా మటుకు అందరూ ఆలోచిస్తారు. బట్ అది ఇప్పుడు అది కరెక్ట్ కాదు. ఎందుకు అంటే మహిళల కారణాలు, పురుషుల కారణాలు రెండు ఈక్వల్గా అరౌండ్ 30 to 40% అయితే ఉంటాయి. సో మహిళల్లో వచ్చేసి ఒకటి ఇబ్బంది, రెగ్యులర్గా పీరియడ్ రాకపోయిన పేషెంట్స్ అయినా సరే, రెగ్యులర్గా అండం అనేది తయారయ్యి విడుదల అవ్వకపోవడము, లేదా ట్యూబ్లో ప్రాబ్లం ఉండడము, లేదా గర్భసంచికి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి.
లైక్ కొంతమందికి గర్భసంచి పుట్టుకతో షేప్ అనేది నార్మల్గా ఉండకపోవచ్చు. షేప్ నార్మల్గా లేనప్పుడు ఏమవుతుందంటే మేబీ గర్భసంచి సైజ్ అనేది కరెక్ట్గా ఉండకుండా దాని మూలాన ప్రెగ్నెన్సీ నిలవడానికి ఇబ్బందులు రావచ్చు. లేదా ఫైబ్రాయిడ్ అనేది ఉంటుంది కొంతమందికి తక్కువ వయసులోనే, లైక్ 20 నుంచి 30 సంవత్సరాల్లో కూడా కొంతమందికి ఒక్కొక్కసారి ఫైబ్రాయిడ్ అనేది డెవలప్ అయ్యి అది ప్రెగ్నెన్సీ నిలవడానికి ఇబ్బంది కలిగించవచ్చు, లేదా ప్రెగ్నెన్సీ నిలిచిన ఒక్కొక్కసారి మిస్క్యారేజ్కి దారితీస్తుంది. ఇలా ఫైబ్రాయిడ్ కాకుండా కొంతమందికి ఎండోమెట్రియోసిస్ అని కూడా అంటాం. ఎండోమెట్రియోసిస్ అంటే గర్భసంచి పొర కణాలు కొని గర్భసంచి పొర దగ్గర కాకుండా మజిల్లో కూడా డెవలప్ అయ్యి అక్కడ ఇన్ఫ్లమేషన్ క్రియేట్ చేసి పేషెంట్కి చాలా విపరీతమైన పెయిన్ కలిగించడం. కానీ కొన్నిసార్లు ఈ ఎండోమెట్రియోసిస్ అనేది అండాశయంలో తయారవుతే ఏమవుతుందంటే అండాశయంలో ఒక సిస్ట్ లాగా తయారయ్యి, చాలామంది వినే ఉంటారు చాక్లెట్ సిస్ట్ అని. కానీ సో అలా చాక్లెట్ సిస్ట్ వల్ల కూడా అండం తయారయ్యే శక్తి తగ్గిపోతుంది, దాంతో అండం క్వాలిటీ కూడా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. సో అడినోమయోసిస్ అనేది కూడా ఇంకొక కండిషన్. ఎక్కడైతే అడినోమయోసిస్లో యూజువలీ గర్భసంచి సైజ్ ఎక్కువగా పెరిగిపోయి హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ జరిగి దాని మూలాన పేషెంట్కి సివియర్ పెయిన్ రావడం అండ్ అది కూడా infertility కి దారితీసే అవకాశం ఉంటుంది. సో ఇలా గర్భసంచికి సంబంధించి కొన్ని కారణాలు, అండాశయంకి సంబంధించి కొన్ని కారణాలు. అండాశయంకి అండం విడుదల అవ్వడమే కాకుండా దీన్ని ఓవులేటరీ డిజార్డర్ అంటారు, విడుదల అవ్వకుండా ఉండడాన్ని. కొంతమందికి పీసీఓడి కూడా ఉంటుంది. అట్ the same time కొంతమందికి తక్కువ వయసులోనే అండం తయారయ్యే శక్తి చాలా మటుకు కంప్లీట్గా తగ్గిపోతుంది. దీన్ని డిమినిష్డ్ ఓవేరియన్ రిజర్వ్ అంటాము. ఏదైతే మహిళ అట్లీస్ట్ 25 to 30 ఇయర్స్లో కొంతమందికి పీరియడ్ ఆగిపోయే టైంలో తగ్గిపోయేంత అండం తయారయ్యే శక్తి కూడా తగ్గిపోయి కణాలు చాలా తక్కువగా ఉండి ఏఎంహెచ్ తక్కువ ఉండి అండం క్వాలిటీ తక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. సో స్కానింగ్ చేసినప్పుడు మనం అండం తయారయ్యే శక్తి యాంట్రల్ ఫాలికల్ కౌంట్ ద్వారా ప్లస్ బ్లడ్ టెస్ట్ ఏఎంహెచ్ అన్న బ్లడ్ టెస్ట్ ద్వారా మనం చెక్ చేసి తెలుసుకోవచ్చు అండం తయారయ్యే శక్తి ఎలా ఉంది అన్నది. సో మహిళల్లో ఈ కొన్ని కారణాలు ఉంటాయి. మేల్స్లో అయితే ఫస్ట్ మనం బేసిక్గా సీమెన్ అనాలిసిస్ చేపిస్తాము. దాంట్లో కౌంట్ ఇవి ఎలా ఉన్నాయి చూసుకొని కౌంట్ తక్కువ ఉంటే గనక కారణం ఏంటి అన్నది తెలుసుకోవడానికి యూజువల్గా హార్మోన్ పరీక్షలు చేపిస్తాము. ఆ తర్వాత ఒకసారి అల్ట్రాసౌండ్ స్క్రోటమ్ అనేది కూడా చేపిస్తే కొంతమందికి వ్యారికోసీల్ అనే కండిషన్ ఉంటుంది. ఈ వ్యారికోసీల్ అన్నది ఏంటంటే బ్లడ్ సప్లై టు మన చుట్టూతా ఉన్న టెస్టిస్ చుట్టూతా ఉన్న బ్లడ్ సప్లై ఒక్కొక్కసారి ఎక్కువగా ఉండి అక్కడ ఆ బ్లడ్ సప్లైకి ఉన్న టెంపరేచర్ ఎక్కువ ఉండడం మూలాన లోపల వీర్యకణాలు అనేది తయారవ్వడం తక్కువగా తయారవుతాయి. సో వ్యారికోసీల్ కారణాల వల్ల కౌంట్ లేదా మొటిలిటీ లేదా మార్ఫాలజీ తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. సో కొంతమందికి ఇలా, కొంతమందికి అసలు కౌంట్ అనేది చాలా చాలా తక్కువగా ఉండడం అన్నది ఒక కారణం. కొంతమందికి కౌంట్ అసలు లేకపోవడం, జీరో కౌంట్ ఉన్నదాన్ని కూడా ఎజోస్పర్మియా అంటారు. సో అలాంటి వాళ్ళు కూడా infertility కి దారితీస్తుంది. సో ఇవి జనరల్గా మనం మేల్స్లో చూసే కారణాలు ఫర్ infertility.